Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి అనేక ధర్మ సందేహాలు కూడా శాస్త్రీయపరంగా మన పెద్దలు చెప్పినవన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే సందేహము, భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త తలనీలాలు సమర్పించవచ్చునా? చాలా మందిలో ఈ సందేహం కలుగుతూ ఉంటుంది. మరి భార్య గర్భవతిగా ఉన్నప్పుడు చాలా వరకు భర్త కనీసం తలనీలాలు కాదు, గడ్డం కూడా తీయకూడదు అని మన పెద్దలు చెప్పారు. ఎందుకలా అంటే భార్య గర్భవతిగా ఉన్నప్పుడు మరి 9 నెలలు కూడా తనకి గర్భస్థ అవస్థలు ఉంటూ ఉంటాయి. కాబట్టి చాలా వరకు ఈ క్యారీయింగ్ ఇవన్నీ కూడా అనారోగ్య సమస్యలు, మరి చాలా వరకు ఒత్తిడి, టెన్షను, మరి డెలివరీ ఇవన్నీ కూడా ఆవిడకి చాలా ఒత్తిడి ఉంటూ ఉంటుంది. మరి అటువంటి సమయంలో భర్త ఇతరులకు ఆకర్షణీయంగా కనిపించకూడదని మన పెద్దలు చెప్పారు. అందుకని భార్య డెలివరీ అయ్యే వరకు కూడా భర్త తల నీలాలే కాదు, కనీసం క్షవరం కూడా చేయించుకోకూడదని మన పెద్దలు చెప్పారు. ఇది ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఒకరి మధ్య ఒకరికి ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉండాలి, ఇద్దరి మధ్య అనురాగం ఎక్కువగా ఉండాలి. ఈ రకంగా భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త తలనీలాలు సమర్పిస్తే మరి అనేక దోషాలు ఏర్పడతాయి. కాబట్టి భార్యకి డెలివరీ అయిన తర్వాతే భర్త తలనీలాలు కానీ క్షవరం కానీ చేయించుకోవాలని మన పెద్దలు చెప్పారు. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్ని. మరి మీకు సబ్స్క్రైబ్ చేయడానికి ఎటువంటి ఛార్జీలు కూడా అవ్వవు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి Rajasudha channel.